తిరుమలాయపాలెం గ్రామంలో నా పేరు కొలిచలం స్వామి, సిపిఎం పార్టీ మండల కమిటీ మెంబర్ని, అట్లాగే శాఖ కార్యదర్శిని. హెడ్ క్వార్టర్లో నేను చేసిన సర్వేలో ఇది బెల్లం కన్నయ్య గారి టైంలో ఇది హాస్పిటల్ కట్టడం జరిగింది. కాబట్టి అలాంటి మహానుభావులు కట్టబట్టి అలా దీని గురించి తిరుమలాయపాలెంకి ఒక హాస్పిటల్ ఉందని చెప్పి చరిత్ర చెబుతుంది. అలాంటి హాస్పిటల్ని అధికారులు వచ్చి ఇవాళ అధికారం రాగానే అధికార దుర్వినియోగంతో ఇక్కడికి ప్రభుత్వాలు కొన్ని తిరుమలాయపాలెం వెనకబడ్డ ఏరియా, ఈ ఏరియాని గత కొన్ని రోజుల మంచి కూడా 46 మండలాలలో కూడా తిరుమలాయపాలెం మండలం వెనకబడ్డ మండలం. కాబట్టి ఈ మండలాన్ని డెవలపింగ్ చేయాలని మంత్రి గారికి కూడా ఎన్నోసార్లు సందర్భంలో స్టేజీల మీద చెప్పడం జరిగింది. ప్రజలు కూడా మన ప్రజావద్ద పాలనలో కూడా చెప్పడం జరిగింది. తిరుమలాయపాలెం ఎప్పుడైనా డెవలప్ కావట్లేదు, ఎంతమంది వచ్చినా కూడా కన్నీటికి ముసలి తల్లి ప్రేమలాగానే ఉంటుంది తప్ప ఏదీ లేదు. కాబట్టి ఓట్లు వేసేనాడు మాత్రానికి మా ఓట్లు అయితే కావాలి, సీట్లు అయితే మీకు కావాలి. కాబట్టి ఇవాళ ఆ ఓటు ఎలా ఏందనేది ప్రజలకు తెలుసు. మీరు మా సీనన్న అన్ని తీసుకొచ్చి పిలిస్తే పిలవంగానే అన్న మీ ఇంట్లోనే వాడుతున్నాయని చెప్పినటువంటి సీనన్న ఇవాటికి వారం రోజుల మట్టి ఆందోళన చేస్తున్నాం. మరి దీని మీద కనీసం మంత్రి గారు ఒక్క మాట కూడా రెస్పాన్స్ లేదు, కనీసం పత్రిక ప్రకటన అన్న చేయట్లేదు. ఎవరినో అనామకులను దోలటం మీ ఉన్నోలే మీకేం కాదు ఏనే ఉంటుంది, ఇదంతా ఉత్తత్త ప్రచారాలు చేస్తారని మా మీద రూమర్స్ చేస్తారు. మరి రూమర్స్ చేసినప్పుడు వాస్తవాన్ని చెప్పి మీరు నోటి నుంచి ఒక మాట రావటం మాకు బరువా? మేము ప్రతిపక్షాలకు ఉన్నాం, మీకు ఎందుకో సందర్భాన్ని బట్టి మేము బీజేపీకి వ్యతిరేకంగా మిమ్మల్ని కావాలని కూడా మేము కోరుకుని ఓట్లేసినాం. కానీ మా పార్టీ ఇచ్చినటువంటి గౌరవాన్ని కూడా మీరు దక్కించుకోకుండా ఇవాళ మాకు తిరుమలాపాలెంకి అన్యాయం చేస్తారంటే ఇలాంటి మంత్రి గారిని మీ చరిత్రలో చూడకుండా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి గత ప్రభుత్వం ఎన్నో సందర్భాల్లో మీటింగులు నడుతుంటే కూడా, రివ్యూలు నడుతుంటే కూడా పోయి మా తిరుమలాయపాలెం హెడ్ క్వార్టర్ డెవలప్ చేయాలని చెప్పి కూడా షాపింగ్ కాంప్లెక్స్ కావాలని చెప్పి చెప్పినాం. అట్లాగే ఐమాక్స్ లాక్స్లు పెడుతున్నా, ఐమాక్స్ లైట్లు పెడుతున్నారు, అవి పెట్టలేదు. రోడ్లు వేస్తున్నారు, అవి వేయలేదు. ఇవాళ పాత బిల్డింగులు అసొంటివి కూడా కూలగొట్టి కూడా చేసి కూడా ఊళ్ళో పారిశుద్ధం చేసి కార్యక్రమాన్ని శుభ్రం చేస్తాను విలేజ్ని. అలాంటి విలేజ్ని డబుల్ బెడ్ డబుల్ రోడ్లు వేసి డెవలప్ చేయండి. కానీ ఉన్న హాస్పిటల్ని తీసుకుపోవటం అంటే ఇది మాకు వచ్చినటువంటి నిధుల్ని ఏనే ఖర్చు పెట్టాలి. 100 పడకల హాస్పిటల్ ఖచ్చితంగా తిరుమలాయపాలెం చేయాలి. అట్లాగే డాక్టర్ల బృందాన్ని కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేసి హెడ్ క్వార్టర్లు ఉండేటట్టు చేయాలి. ఇవాళ ప్రతి పిల్లగాడు కూడా ఇవాళ మలేరియా, డెంగ్యూ వ్యాధులతోటి నిన్ననే చనిపోయిండు ఒక అబ్బాయి, మలేరియా వచ్చి చచ్చిపోయిండు. తెలవని డాక్టర్ ఇంజక్షన్ చేస్తే అనవసరంగా చచ్చిపోయిండు. ఇలాంటి పరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటున్నాయి తిరుమలాయపాలెం మండలంలో. ఈ యొక్క తిరుమలాయపాలెం మండలంలో ఈ తిరుమలాయపాలెం హెడ్ క్వార్టర్ ఉన్నందుకు కొక్కిరేని ప్రజలు, ఎర్రగడ్డ, తీగమ్మ ఎన్ని విలేజ్ల నుంచి అవుట్ ఆఫ్ మరి రూరల్ మండలాలు కొండాపురం, పొన్నెకల్లు, అట్లాగే చింతపల్లి, మురగలపల్లి, ఆరకూరు తండా, ఈ తండల వాసులు కూడా మొత్తం తిరుమలాయపాలెం హెడ్ క్వార్టర్కి వస్తారు. పిచ్చి కుక్కలు సావు సావు కడుతున్నా కూడా ఇక్కడనే వ్యాక్సిన్లు దొరుకుతాయని ఇక్కడికి వస్తారు. ఖమ్మంలో దొరకకున్నా కూడా ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు. పాములు కరిచినా కూడా ఇక్కడనే తిరుమలాయపాలెం చేసుకుంటారు. అట్లే కోతులు కరిచినా కూడా ఇక్కడికే వచ్చి చేసుకుంటారు. ప్రజలకు ఇంత అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్ని ఇక్కడ నిధులు పెట్టి డెవలప్ చేయాల్సిన బాధ్యత మంత్రి గారి దృష్టికి ఉంది, శ్రీనివాసరెడ్డి గారికి. మేము ఇప్పటిదాకా కూడా ఎన్నో ఆందోళన చేసినా కూడా శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఈ రోజుకి ఒక మాట అంటాలే. ఎందుకంటే నీ మీద నమ్మకంతో మేము నీ మీద గౌరవం ఉంది. తిరుమలాయపాలెం ప్రజలకు ఎవరికైనా నిన్ను కించపరచాలని కాదు, మాకు వచ్చినటువంటి నిధుల్ని మీరు ఖచ్చితంగా ఇక్కడ ఖర్చు చేస్తారని విశ్వాసం ఉంది. ఇంకా మీరు కావాలంటే మీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 7 నెలలు అవుతుంది. 7 నెలల నుంచి మాకు ఇక్కడ రూపాయలు లేదు. అన్ని 6 గ్యారంటీలు అన్నారు, 3 గ్యారంటీలు అన్నారు, రైతుకు బీమాలు అన్నారు. ఇంత మట్టుకు రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతారు, ఇంత మట్టుకు అవి కూడా పూర్తి కాలేదు. మరి మేము ఆందోళన చేసిన దాకా మీరు తీసుకొస్తారంటే అది మీ మనవి చేస్తున్నాం. కాబట్టి మీ అఖిలపక్షంగా అన్ని పార్టీలు వచ్చి మేము ఈ సంఘీభావం తెలపడానికి వచ్చారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.